అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. భయపడవద్దని ఆజ్ఞాపించితిని. ఎంత గొప్ప మర్మము ఈ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు. బైబిల్ గ్రంథాన్ని మనం గమనించినట్లయితే రమారమి మూడు వందల అరవై ఐదు పర్యాయములు భయపడవద్దని తెలియచేయబడుతున్నది. ఓ మానవుడా, ఓ క్రైస్తవ విశ్వాసి, నువ్వు భయపడవలసిన పని లేదు. నీ విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగుతూ పో, ఆగిపోకు, సాగిపో, భయపడవద్దు, భయపడవద్దు అని అనేక పర్యాయములు దేవుని చేత ఆజ్ఞగా ఇవ్వబడినప్పటికీ మానవుడు భయపడుతూనే ఉన్నాడు, పిరికివానిగా మారిపోతూ ఉన్నాడు. ఈనాడు గమనించినట్లయితే అనేక మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకు? పిరికివారిగా మారిపోయి పిరికి ఆత్మ వారిలోనికి ప్రవేశించి, నిజానికి దేవుని బిడ్డలకు పిరికి ఆత్మను దేవుడు ఇవ్వలేదు. పరిశుద్ధులైన పౌలు తిమోతికు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికి ఆ పిరికితనము గల ఆత్మనీయలేదు. పిరికితనము నీయగల ఆత్మనీయలేదు. పిరికి ఆత్మ మనలో లేదు. నిగ్రహము గల ఆత్మ దేవుడు నీకు ఇచ్చాడు. ధైర్యముగా ఉండు, నీ సమస్యలు చూసి భయపడవద్దు. నీ పక్షముగా నీ కార్యసిద్ధి కలగజేసేవాడు ఆయనే. నీకు మేలు చేసేవాడు నీతో ఉన్నాడు కనుక భయపడవద్దు. ఇది ఒక ఆజ్ఞగా దేవుడు దయచేస్తున్నాడు. చూడండి, అదే ద్వితీయోపదేశకాండ మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో గమనించినట్లయితే, యెహోవా యెహోషువకు ఆజ్ఞ ఇచ్చి అతని ధైర్యపరిచి దృఢపరచుము. ఆజ్ఞ ఇచ్చి, ఈరోజు ఒక ఆజ్ఞగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆజ్ఞగా నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నీవు భయపడవద్దు. నీ సమస్యలు చూసి, నీ పరిస్థితులు చూసి, నీకు ఎదురయ్యే ఆ సాతాను వేసే ఆటంకాలు, అడ్డుబండలు చూసి ఏ మాత్రము భయపడవలసిన పని లేదు. నీకు పిరిత పిరికితనము కలిగిన ఆత్మను దేవుడు నీకు ఇయ్యలేదు. ధైర్యముగా ఉండు, దిగులు పడకు, నిబ్బరముగా ఉండని దేవుడు పదే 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 నీకు తెలియచేస్తూ ఈరోజు అదే మాటను ఆజ్ఞగా తెలియచేస్తున్నాడు. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు నీకు, నీవు భయపడవలసిన పని లేదని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము నలభై వచనంలో, మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికి క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నేడు నేను నీకాజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను. నిన్ను దీర్ఘాయుష్తో నింపబోతున్నాడు దేవుడు. నీకు క్షేమాన్ని కలగజేయబోతున్నాడు. నీకు మాత్రమే కాదు, నీ సంతానపు వారికి క్షేమము కలగజేయబోతున్నాడు. సర్వకాలము నీకు క్షేమము కలుగుటకై దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞలను గైకొను. ఆజ్ఞానుసారంగా నడవడానికి నువ్వు ప్రయత్నం చేయి. ఆజ్ఞలో నిలబడడానికి ప్రయత్నం చేయి. ఆజ్ఞ యొక్క ప్రాముఖ్యతను గుర్తించడానికి నువ్వు ప్రయత్నం చేయి. అందుకనే యెహోషువకు దేవుడు ఆజ్ఞ ఇచ్చి ధైర్యపరిచి దృఢపరుస్తూ ఉన్నాడు. కనుక నీవు భయపడవలసిన పని లేదు, నువ్వు భయపడవలసిన పని లేదని ఆజ్ఞగా దేవుడు తెలియచేస్తున్నాడు. ఈరోజు ఆ ఆజ్ఞ ప్రకారంగా ధైర్యంగా ఉందాం, దేవునిలో కొనసాగుదాం. అది ఎటువంటి సమస్య అయినప్పటికీ నువ్వు బెదరవద్దు, నువ్వు దిగులు పడవద్దు, నువ్వు వెనకంజ వేయొద్దు. నీ దేవుడైన యెహోవా నీ పక్షంగా ఉన్నాడనే సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. అటువంటి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభా, సమస్యలు చూసి వారికి ఎదురై ఆ ఇబ్బందులు చూసి అనేక మంది నిరాశకులోనై నిస్పృహలైనై మరి నాయనా వారి ప్రాణాలు సైతం పోగొట్టుకుంటున్నారు. ఎంతో మంది పిరికి ఆత్మను కలిగి సూసైడ్ చేసుకుంటున్నారు. ఇక మా జీవితం ఇంతే, మేమేం చేయలేము అనుకుంటున్నారు. వారితో నీవు మాట్లాడావు ప్రభా, ఒక ఆజ్ఞలా ఇచ్చావు. ఓ నా కుమారుడా, ఓ నా కుమార్తె, నీవు భయపడవద్దని సెలవిచ్చావు. ఆ మాటను ప్రభా ప్రతి ఒక్కరు గాయకొని ధైర్యముగా నిలబడినట్లుగా నీ ధైర్యపరిచే ఆత్మను ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.